యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదే వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 35వ వచనం చదువుకుందాం. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించును.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాలము ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఉదయకాలం మీ వ్యక్తిగతమైన ధ్యానంలో ముగించుకున్నారనుకుంటున్నాను నేను. ముగించుకోకపోతే దయచేసి ఈ కార్యక్రమం తర్వాత 8:30 తర్వాత అయినా ఒకవేళ ఈరోజు ఏం చదవాలా అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈరోజు లేదా రేపు ఎల్లుండి ఒక 2-3 రోజులు అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం చదువుతూ ఉండండి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం కేవలం కొర్నేలి యొక్క జీవితాన్ని గురించి కాదు, పేతురు యొక్క జీవితాన్ని గురించి కాదు, పేతురు ద్వారా కొర్నేలి జీవితంలో క్రీస్తును ఎలా ప్రవేశపెట్టాడు, లేదా దేవుని ఆత్మ క్రీస్తు ఆత్మను ఎలా అనుగ్రహించాడు అనే దాని యొక్క స్టోరీ ఇది. ఇది పేతురు కథనం, కొర్నేలి కథనం అనేదానికన్నా పరిశుద్ధాత్ముని యొక్క కదలిక యొక్క కథనం అంటా నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది ప్రాముఖ్యమైన అధ్యాయం. అంటే మిగతావి ప్రాముఖ్యం కాదు అని కాదు నా ఉద్దేశం, ప్రతిదీ ప్రాముఖ్యమైంది. ఒక షిఫ్ట్ జరిగింది అంటే అన్ని జనుల మధ్యలోకి వెళ్తుంది మినిస్ట్రీ. యూదుల దగ్గర నుంచి మినిస్ట్రీ వెళ్ళింది అంటే యూదుల మధ్యలో మినిస్ట్రీ లేదని కాదు నా ఉద్దేశం. ఏం జరుగుతుందంటే యూదుల మధ్యలో జరుగుతున్న మినిస్ట్రీ జరిగి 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 వాళ్ళు స్వీకరించకపోయేసరికి అన్ని జనుల మధ్యలోకి వెళ్ళింది.
ఒకవేళ వాళ్ళు స్వీకరించినా కూడా వాళ్ళ మధ్యలో నుంచి, వాళ్ళ మధ్యలోనే ఉంటూ అన్ని జనుల మధ్యలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మొదట దేవుని వాక్యము మీకు చెప్పవలసిన ఆవశ్యకత ఉంది. కానీ మీరు దానికి అపాత్రులుగా మీరు భావించారు, లేదా దాన్ని త్రోసివేశారు. కాబట్టి no problem, thank you, may God bless you brothers. We will go to Gentiles. అన్ని జనుల దగ్గరికి వెళ్తాంలేండి. మీకు అంత ఇష్టం లేనప్పుడు మిమ్మల్ని బలవంతంగా కూర్చోబెట్టి బలవంతపు పద మార్పిడిలో, లేదా బలవంతంగా వాక్యం వినిపించడాలు, బలవంతపు సువార్త చెప్పడాలు, బలవంతపు యేసే క్రీస్తే ఉన్నా నిరూపించడాలు, వాదనలు ఎన్ని ఎందుకండి? ఓకే, నో ప్రాబ్లం అని మనం చెప్పుకుంటున్న మాటలు ఎక్కడెక్కడ వింటుంటాం. ఎవరిని బలవంతంగా ఏదీ చేయలేమండి. ఒక తండ్రి బిడ్డలతో ఏదో చెప్తాడు, అన్నీ చేస్తారా బిడ్డలు? చేయరు. ఒక సంఘ కాపరి సంఘస్థులతో అన్నీ చెప్తారు, కొన్ని విషయాలు చెప్తారు, అన్నీ చేస్తారా ఏంటి? ఒక భర్త భార్యతో ఏదో విషయాలు చెప్తాడు, భార్య అన్నీ చేస్తుందా ఏంటి? చెప్పడం బాగానే ఉంటుంది, కానీ చేయడం అనేది, ఆచరణలోకి తీసుకొని రావడం అనేది అంత సులభమైన విషయం కాదు. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే, మీరు వింటున్నారు, కేవలం వినువారు మాత్రమే ఉండొద్దు. అంటే ఏం చేయాలి మేము అని మీరు అంటారేమో. ఏం చేస్తారు, ఏం చేయాలనుకుంటున్నారు? విన్నదాని ప్రకారం ప్రవర్తించువారై ఉండాలి. ఎవరు చెప్పినా చేయదగినవి మాత్రమే కాదు, చేయలేవు అనిపించిన వాటిని కూడా చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు, నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉందని చెప్పాడు ప్రభు. అబ్బా చాలా కష్టం అండి, ఈ ప్రకారం జీవించాలంటే కష్టం అండి, ఎవరు జీవించలేరండి అనాల్సిన అవసరం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం దేవుని మాటల్లోకి వెళ్దాం, సిద్ధంగా ఉండండి. జనవరి నెల నుంచి ఏప్రిల్ వరకు మీరు కొత్త నిబంధన చదువుకుంటూ వస్తే ఏప్రిల్ కల్లా కొత్త నిబంధన ముగించేయగలరు. మళ్ళీ మే నెల నుంచి స్టార్ట్ చేస్తే మే, జూన్, జూలై, ఆగస్ట్, ఆగస్టుకి మళ్ళీ తర్వాత అంటే సంవత్సరానికి కనీసం 3 సార్లు కొత్త నిబంధన మీరు పూర్తి చేయొచ్చు. 3 సార్లు 4 సార్లు అనేది కాదు, మనం చదివి దాంట్లో విషయాలను గ్రహించాలనేది ప్రాముఖ్యమైన విషయం. 260 అధ్యాయాలు ఉన్నట్టు కొత్త నిబంధన మీరు 1 ఇయర్లో ఈజీగా చేయొచ్చు, కంప్లీట్ చేయొచ్చు.
కొత్త నిబంధనతో పాటు పాత నిబంధన కూడా కొన్ని చాప్టర్లు మీరు చదవగలిగారంటే మీరు సంవత్సరానికి పాత నిబంధన ఒక 3 చాప్టర్లు వేసుకోండి, కొత్త నిబంధన ఒక చాప్టర్ వేసుకోండి. అలా చదువుకుంటూ వెళ్ళామనుకోండి, అప్పుడు ఇంచుమించు సంవత్సరంలోపు మీరు పూర్తి చేయొచ్చు. దేవుని వాక్యం చదవడానికి రీడింగ్ ప్లాన్స్ ఉన్నాయి. ఎలా చదవాలి మేము అని మీరు అడిగితే ఇంటర్నెట్లోకి లేకపోతే గూగుల్లోకి వెళ్ళిపోయి బైబిల్ రీడింగ్ ప్లాన్స్ అని కొద్దిగా సెర్చ్ చేయండి, టైప్ చేయండి, క్లిక్ చేయండి. అప్పుడు మీకు కొన్ని లింక్స్ ఓపెన్ అవుతాయి. మీకు నచ్చిన ప్లాన్ ప్రకారం మీరు వెళ్ళండి. రీఛార్జ్ చేసుకునేటప్పుడు రకరకాల ప్లాన్లు ఉంటాయి కదండి, మీకు నచ్చిన ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటారు. అలాగే మీకు నచ్చిన ప్లాన్ తీసుకోండి, చదవండి. ఈ బైబిల్ చదివి అన్నిసార్లు చదివి అన్నిసార్లు చదివి గొప్పగా చెప్పుకోవడానికి కోసం కాదు ఇది. సేవ చేస్తున్నాడు గొప్పలు చెప్పుకోవడానికి కాదు సేవ. టీవీలో ప్రసంగం చేస్తున్నాడు గొప్ప చెప్పుకోవడానికి కాదు ఇది. ఇది దేనికైతే దేవుని నామాన్ని మహిమపరచడానికి. చదివాం, గ్రహించాం, ప్రసంగించాం, ప్రజలు పట్టబడ్డారు, ఏదో జరుగుతుంది, రిజల్ట్ ఏదో జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని ఉదయకాలం ధ్యానించాల్సిందిగా కోరుతున్నాం. మేము మధ్యాహ్నం కూడా మాకు తీరిక దొరుకుతుంది ధ్యానిస్తామంటే ఎస్, క్యారీ ఆన్. మాకు రాత్రి టైం దొరుకుతుంది, రాత్రి ధ్యానిస్తాం, ఎస్, క్యారీ ఆన్. దేవుని స్తోత్రం. ఎప్పుడు ధ్యానించారు అనేది కాదు, ఎలా ధ్యానించారు అనేది ప్రాముఖ్యమైన విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఉద్యమ కూడిక, రివైవల్ మీటింగ్ రోజుల దగ్గర పడుతున్నాయి. జనవరి 18వ తేదీ అనగా ఆదివారం, అంటే 16వ తేదీ, 16, 17వ తేదీ 2 రోజులు దాటిన తర్వాత మూడో రోజు థర్డ్ డే ఈవినింగ్ జరగబోయేటువంటి ఆదివారము సాయంకాలమున యోహాను సువార్త 20వ అధ్యాయంలో చెప్పినట్లుగా టౌన్ హాల్ తలుపులన్నీ మూసి మేము లోపల ప్రార్థన చేసుకుంటూ ఉండగా నో, తలుపులు తెరిచే ప్రార్థన చేస్తాం. యూదుల భయం మాకు లేదు, ఎందుకంటే యూదులు లేరు ఇక్కడ. దేవునికి స్తోత్రం. యూదుల కన్నా కఠినమైన వాళ్ళు ఉండొచ్చు, యూదుల కన్నా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండొచ్చు, కానీ తలుపులు తెరవబడినట్లుగా ఉంటాయి టౌన్ హాల్ తలుపులు. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం ఈ ఉద్యోగ కూడికి. జనవరి 18 ఆదివారం సాయంకాలం 6:30 జరిగే ఉద్యోగ కూడికలో Gideon Mission Church వాళ్ళు, మా స్థానిక సంఘస్థులు, వాళ్ళు స్తుతి ఆరాధన చేస్తారు. పాస్టర్ డి విజయరత్నం గారు మొదటి సందేశం, తర్వాత నేను రెండవ సందేశం ఇస్తాం. కాబట్టి 2 సందేశాలు వినండి, చక్కగా వినండి. మీకేమైనా ప్రశ్నలు ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ కొన్ని నంబర్స్ ఇచ్చాయి, ఇక్కడైతే ఈ కార్డులో ఉన్నాయి, లేకపోతే ఈ కార్డులో ఉన్న నంబర్లు 3 డిఫరెంట్ నంబర్లు కనుక నా 2 నంబర్లకి మీరు కాంటాక్ట్ చేసినా ఆ 2 నంబర్ల ద్వారా మీకు కావాల్సిన నంబర్ నేను పంపించడానికి ప్రయత్నం చేస్తాను. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఉద్యోగ కూడిక మిస్ కావద్దు. జనవరి 18వ తేదీ జస్ట్ 3 గంటలు మీరు గడపలేరా ప్రభు సన్నిధిలో? 3 గంటలకి 2 మెసేజ్లు దొరుకుతున్నాయి కదా. లేదండి మేము కొద్దిగా లేటుగా వస్తాం. ఓకే, 7:30కి రండి. 7:30కి వస్తే ఫస్ట్ మెసేజ్ క్యాచ్ చేయగలరు. 7:30కి వస్తే 9:30కి 2 hours time. లేదండి మాకు కొద్దిగా పనులు ఉన్నాయి, సండే కొద్దిగా బిజీ. సరే, ఒక పని చేస్తారు, 8:30కి వస్తారా? 8:30కి మీరు second message, the final message మీరు పొందుకోగలరు. అంటే మీరు 7:30కి 8:30కి రమ్మని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. మీరు ముందే రండి, 6:30కే రండి. ఒక్కరు కొద్దిగా వాలంటరీ వర్క్ చేద్దామని మీరు ఎవరైనా ఆశపడితే ఆ టౌన్ హాల్లో కొద్దిగా చైర్స్ సర్దడం కానీ, లేకపోతే మా వాలంటీర్స్ని సంప్రదించి ఏమన్నా అరేంజ్మెంట్స్ చేసే విషయంలో కొంతమంది వచ్చేవాళ్ళు చెప్పులు బయట వదిలేసి లోపలికి వస్తున్నారు. అలా కాకుండా చెప్పులు నేరుగా వెళ్ళమని చెప్పడం, నేరుగా వేసుకొని లోపలికి వెళ్ళిపోమని చెప్పడం, ఇంకా వచ్చిన వాళ్ళందరికీ welcome చెప్పడం, ఒకవేళ వచ్చిన వాళ్ళకి ఏదైనా వాటర్ కావాలని వాళ్ళు అడిగితే ఒకవేళ సప్లై చేయడానికి ప్రయత్నం చేయడం, ఇలాంటి వాలంటరీ వర్క్ చేయడానికి మీరు రావాలనుకుంటే మీరు అప్పుడు 7:30కు వచ్చి వాలంటరీ వర్క్ అంటే చేయలేము. కనీసం 6 గంటల కన్నా అక్కడ ఉన్నట్లయితే మేమందరం ఉంటాం, సోదరులు ఉంటారు. కాబట్టి జరిగేటువంటి ఉజ్జీవ కూడిక మనందరం కలిసి ఘనంగా జరిగించుకుందాం, దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. మనందరం కలిసి వచ్చినప్పుడు, ఐక్యతగా వచ్చినప్పుడు దేవుని కార్యం జరుగుతుంది. కనుక ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం 10వ అధ్యాయము 19వ వచనం నుంచి కొన్ని ఒక మాటలు ఆలోచించాం. ఆత్మ యోచించుచుండగా ఆత్మ మనుషులు నీ కోసం వెతుకుతున్నారని కాదు, ముగ్గురు మనుషులు. ముగ్గురు మనుషులు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఉద్దేశంతో నేను మాట్లాడడం లేదు. ముగ్గురు మనుషులు ఉన్నారు. There are 3 persons there. 7 ఏ విధంగా సంపూర్ణతో 3 కూడా ఒక సంపూర్ణత. ముగ్గురు మనుషులు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు సాక్షుల చెప్పిన దాన్ని బట్టి సంగతిని స్థిరం చేసుకోవడం యూదులకు ఒక సాంప్రదాయం. మనుషులు ముగ్గురు ఉన్నారు. ముగ్గురిని ఒక ఆయన కైసరు నుంచి పంపించాడు. ఆయనకి పరలోకం నుంచి ఒక ఆయన చెప్తే ఈయన పంపించాడు. అంటే ఈ విషయం 5 మందికి తెలిసింది. ఈ 3 + 1 2 5 మందికి తెలిసింది, లేదా నలుగురికి తెలిసింది. ఇప్పుడు 5వ వ్యక్తికి పేతురికి తెలియబోతుంది.
పేతురికి అన్నీ తెలియదు. సీమోను అనేటువంటి పేతురు అనేటువంటి ఆయన ఉన్నాడు, చర్మకారుని ఇంటి వద్ద ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గర పంపించమని దేవుని దూత మన కొర్నేలి గారికి చెప్పినట్లుగా పేతురు గారికి, ఇదిగో నువ్వు కిందకి దిగేళ్ళు, నీకోసం ముగ్గురు మనుషులు ఎదుగుతున్నారు. ఆయన శతాధిపతి అయినటువంటి కొర్నేలి గారి తాలూకు మనుషులు, వాళ్ళ సైనికుడు ఒక ఆయన ఉన్నాడు, ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు అని దేవుడు కొర్నేలిని గురించి పేతురు బయలుపరచలేదు. ఎందుకు బయలుపరచలేదు? బయలుపరచవచ్చు కదా. పేతురు గురించి కొర్నేలికి బయలుపరిచినప్పుడు కొర్నేలి గురించి పేతురుకి ఎందుకు బయలుపరచలేదు? అతన్ని కలవడానికి ముందుగా కొర్నేలి ఎటువంటి వాడో పేతురుకి తెలియదు. కానీ వీళ్ళు చెప్పారు, ఏమంటే మా యజమానుడు మంచోడు, చాలా మంచోడు, మంచి సాక్ష్యం కలిగిన వాడు, యూదుల వలన మంచి పేరు పొందినవాడండి. ఓహో, ఈయన ముఖ పరిచయం ఉందండి, చూశాం కానీ పెద్దగా టచ్లో లేవండి అన్నట్టుగా మాట్లాడారు. సరే, ఏదేమైనప్పటికీ రైట్, దేవునికి స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, వాళ్ళు వ్యక్తి కోసం వెతికారు. రెండోది, వాళ్ళు కొర్నేలి ఇంట్లో వాళ్ళు, కొర్నేలి ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు, ముఖ్య స్నేహితులు దేనికోసం వెతికారు? వాళ్ళు వెతికింది వాక్యం కోసం వెతికారు. వెతికారంటే వాక్యం ఎక్కడ దొరికిందని కాదు, వాక్యపు కార్డులు ఎక్కడ పడ్డాయని కాదు. They're searching to receive some word, to get some word from a man, a strange man, the first time speaker of that first time meeting group. మూడవది, వాళ్ళు వరం కోసం వెతికారు, వరాన్ని పొందుకున్నారు. వాళ్ళ మనసులో ఎక్కడో ఆశ ఉంది, మా రోమా మతం, మా యూదా మతం, దీనికన్నా ఏదైనా బెటర్ మతం కావాలి. We need a better religion, we need a better way, better method than Roman, than Jewish. క్రైస్తవత్వం అయితే క్రీస్తు మార్గం అప్పుడున్నట్టు రెండు మార్గాల కన్నా, అన్యుల మార్గం కన్నా, అనగా రోమీయుల మార్గం కన్నా, యూదుల మార్గం కన్నా శ్రేష్టమైన మార్గం. ఇప్పుడున్న అన్ని మార్గాల్లో కల్లా శ్రేష్టమైన మార్గం కూడా అదే. ఇక్కడ ముక్తి పొందాలి, ఇక్కడ విముక్తి పొందాలి, పొందగలము అనేది దేవుని వాక్యంలో ఉన్న విధానం. ఎక్కడో ఏదో సమయంలో విముక్తి కలుగుతుంది, పునరపి జననం పునరపి మరణం వల్ల జరుగుతుందని భావించేటువంటి వేరే విశ్వాస విధానాలు. ఎందుకు చెప్తున్నానంటే విముక్తి మనకు ఇక్కడే దొరుకుతుంది, ముక్తి దొరుకుతుంది.
క్రీస్తు యేసుతో కూడా మనల్ని లేపి పరలోక సంబంధమైన స్థలములలో మనల్ని కూర్చుండబెట్టాడు అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. మూడోది, ఒక వరం కోసం వాళ్ళకి వరం అనుగ్రహించబడింది. వాళ్ళందరూ అడిగారనో, వాళ్ళందరూ ప్రార్థన చేశారనో, అయ్యా మాకు వరం ఇవ్వండి అని అన్నారని నేను అనడం లేదు. తర్వాత నాలుగోదిగా వాళ్ళు ఒక వ్యవధి కోసం వెతికారు. ఒక కొన్ని రోజులు ఉండండి సార్, మీకు ఏదైనా వర్క్ ఉందా? చర్మకారుని ఇంట్లో ఖాళీగానే ఉంటున్నారుగా, కొన్ని రోజులు మాతో ఉండండి, మమ్మల్ని బలపరచండి, ఎంకరేజెస్, ఎంపవర్స్. మీరు బాప్తీసం అంటున్నారు, ఓకే బాగానే ఉంది, మాకు తీసుకోవడానికి అభ్యంతరం లేదు. బాప్తీసం గురించి విన్నాము, మేమందరం బాప్తీసం తీసుకున్న వాళ్ళమే. మాలో కొంతమంది యోహాన్ అనే పాస్టర్ గారు పెద్ద ఆయన ఉన్నాడు, చనిపోయాడు కదా, జకర్యా పాస్టర్ గారి కొడుకు, ఆయన చేత బాప్తీసం తీసుకున్న వాళ్ళమే. ఓహో అని ఇలా జరిగి ఉండొచ్చు కాన్వర్జేషన్. వాళ్ళు అన్నారు, మీరు మాతో కూడా కొన్ని రోజులు ఉండండి సార్. వాళ్ళు బాప్తీసం తీసుకోలేదు, వ్యతిరేకించారు, మాకు వద్దండి మీ బాప్తీసం, ఏదో వచ్చారు బోధ చేశారు వెళ్ళిపోవాలి, కానీ బాప్తీసాలు ఇవన్నీ ఎందుకండి మీకు అని అనలేదు వాళ్ళు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ వెతుకుతున్న మానవుడికి ఫలితం దొరుకుతుందా? ఆదికాండం 19వ అధ్యాయంలో వెతికారు వాళ్ళు దారి కోసం, ద్వారము కనుగొనలేక వారు విసిగిపోయిరి. ఎక్కడ ద్వారం? అందులైపోయారు, తడుములాడారు, తడబడ్డారు, ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు వచ్చిన ద్వారం గుండా పోలేని పరిస్థితి. వారికి దేవుడు కనుమొబ్బు కలుగు చేశాడు. కనుమొబ్బు కలుగ చేయబడిన వాళ్ళుగా కొంతమంది దేవుని చేత కనుమొబ్బు కలుగు చేయబడిన వాళ్ళు ఉంటే, కొంతమంది సాతాను చేత కనుమొబ్బు చేయబడిన వాళ్ళు ఉన్నారు. సాతాను కనుమొబ్బు చేశాడు, బ్లైండ్ చేశాడు. ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేసింది. వాళ్ళ భౌతిక నేత్రాలకు కాదు, లోపల నేత్రాలకి, ఇన్నర్ ఐస్కి. బయట నేత్రాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బయట నేత్రాలకి స్పెట్స్ పెట్టవచ్చు, స్పెట్స్ పెట్టుకోవచ్చు, క్యాటరాక్ట్ ఆపరేషన్ జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు, లేజర్ ట్రీట్మెంట్ ఏదో జరిగి ఉండొచ్చు. కానీ what about the inner eyes? లోపలి నేత్రాల పరిస్థితి ఏంటి? స్తోత్రం, హల్లెలూయా. అతని కనుల్లోంచి పొరల వంటివి రాలే. స్తోత్రం. His eyes were open. Saul's eyes were open. విశ్వాసుల యొక్క కనులు తెరవబడాలి. దేవుని స్తోత్రం. తెరవబడ్డం అన్నప్పుడు ఒక చిన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పోయిన వారం నేను విజయవాడలో జరిగినటువంటి 36వ బుక్ ఫెస్టివల్కి వెళ్ళాను. నేను రకరకాల ఇంచుమించు 240కి పైగా బుక్ స్టాల్స్ ఉన్నాయి, వేరు వేరు బుక్స్. ఒక కార్నర్లో ఉన్నట్టు ఒక బుక్స్, అది పేరు కూడా నాకు గుర్తులేదు. అక్కడికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏదో ఈ ధ్యానాలు, మెడిటేషన్ దానికి సంబంధించి ఏదో మాట్లాడుతున్నారు.
అలా మాట్లాడుతున్నప్పుడు అతను నన్ను అడిగాడు, మీరేం చేస్తుంటారు, ఏంటి పాస్టర్ అండి అది అన్నాను నేను. మమ్మల్ని బాప్తిజం అంటే ఏంటి అని అడిగాడు. నేను చెప్పాను, బాప్తిజం అంటే పాతిపేట పడడం అదేనండి దాని అర్థం. నో నో నో, అది కరెక్ట్ కాదు. బాప్టిజం అంటే ఆప్టిమిజం, అనగా దృష్టి, ఆప్టికల్స్ అంటారు కదా, దృష్టికి సంబంధించింది, మన కన్నులు తెరవబడాలి, అదే బాప్తిజం అంటున్నాడు. ఒక ఇంగ్లీష్ మాటను మనం అర్థం చేసుకోలేక, దాని మూల పదం ఏంటి, అది ఎలా పుట్టింది అనేది మనం తెలుసుకోలేక, చిన్న చిన్న పదాలు మనం అపార్థం చేసుకొని ఏదో మన సొంత వ్యాఖ్యానాలు చేసుకుంటున్నాం. ఒకవేళ అతను చెప్పింది బాప్తిజం తర్వాత మన ఆత్మీయ కన్నులు తెరవబడతాయి, తెరవబడచ్చు, తెరవబడకపోవచ్చు, అది వేరే విషయం. కానీ బాప్తిజం అంటేనే కన్నులు తెరవబడ్డం కాదు. ఇలాగా క్రిస్టియానిటీని కొంతమంది వక్రీకరిస్తున్నారు అనే సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. సరే, ఏదేమైనప్పటికీ నిన్నటి విషయాలు అవి. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 35వ వచనం.
ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించును.
దేవుని స్తోత్రం. ఆయన ఏం చేస్తాడంట? 35వ వచనం చదువుతున్నాను. It makes no difference what race of people one belongs to. If they show deep reverence for God and are committed to doing what's right, they are acceptable before Him. అంటే నువ్వు ఏ జాతి వాడివి అనేది పెద్ద తేడా చూపించదు, అది పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. If they show deep reverence for God, వాళ్ళు ఎవరైనా సరే దేవుని పట్ల ఒక లోతైనటువంటి భక్తి భావాన్ని ప్రదర్శిస్తే, మంచి చేయడానికి, మేలైంది చేయడానికి కమిట్ అయిపోతే వాళ్ళు దేవుని చేత అంగీకరించబడతారు. 10వ అధ్యాయము 35వ వచనము వాడుక భాషలో చదువుకుందామండి.
తానంటే భయభక్తులున్న వాళ్ళను, నీతిపరులని వాళ్ళు ఏ దేశస్థులని అంగీకరిస్తారని ఇప్పుడు నాకు బాగా తెలిసింది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన పాయింట్లో, మన విషయాల్లోకి వచ్చేద్దాం. దేవుడు అంగీకరించడం, గాడ్స్ యాక్సెప్టెన్స్, గాడ్స్ అప్రూవల్. దేవుని యొక్క అంగీకారాన్ని గురించి ఆలోచించినప్పుడు నా మనసులో మెదలాడినట్టు కొన్ని విషయాలు, ఒక 4 విషయాలను మీకు గుర్తు చేస్తాను. ఒకటి, రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం.
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని కనుక్కున్నట్లు ఈ మర్మం మీకు తెలుసుకున్న కోరుచున్నాను.
ఈ మర్మము, ఒక మర్మము, ఈ మర్మము, I want you people to know this mystery.
అదేమనగా,
ఏంటో తెలుసా మర్మం?
అన్యజన ప్రవేశము సంపూర్ణమగు వరకు.
చాలండి. అన్యజనుల ప్రవేశము సంపూర్ణమవడము. The mystery is entrance of the Gentiles. అంటే అన్యజనులు ప్రవేశం. ఎక్కడి ప్రవేశం? కోటలోకి ప్రవేశం, యెరూషలేములోకి ప్రవేశం, పరిశుద్ధ స్థలంలో ప్రవేశం, ఎత్తైన కొండ మీదకి ప్రవేశం. దీని గురించి కాదు నేను మాట్లాడేది. మనకు రోమాపత్రిక 5వ అధ్యాయంలో ప్రవేశం, కృపలోకి ప్రవేశం దొరికింది. ప్రవేశాల గురించి మనం ఇప్పుడు మాట్లాడడం లేదు. స్తోత్రం. ఒకటి, దేవుని అంగీకారము అంటే, గాడ్స్ యాక్సెప్టెన్స్ అంటే the entrance, God allowed entrance, God allowed them to enter. అంటే దాని అర్థం దేవుడు తలుపులు తెరిచాడు, దేవుడు ద్వారం తెరిచాడు. ఎవరికి? అన్ని జనులకి. ఎందుకు? ఎందుకు అనే దానికి సమాధానం రోమాపత్రిక 11వ అధ్యాయం చెప్తుంది. దేవుడు అంగీకరిస్తాడు. దేవుడు వాళ్ళను కూడా అంగీకరించాడు. కానీ ఇప్పుడు బయట వాళ్ళని అంగీకరిస్తున్నాడు, అన్య జనులను అంగీకరిస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం ఏంటి దేవుని అంగీకారము అని ఆలోచిస్తున్నప్పుడు, పేతురు గారి ప్రసంగంలో మాట అండి అది, నా సొంత మాట నేను చెప్పడం లేదు. పేతురు గారు దేవుని అంగీకారం గురించి మాట్లాడినప్పుడు ఏమనుకుంటున్నాడు తాను? చదువుదాం రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17వ వచనం.
అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలివ కొమ్మై ఉన్న నీవు వాటి మధ్యన అంటుకట్టబడి ఒలివ చెట్టు యొక్క సారవంతమైన వేరుతో వాటి కలిసి పాలు పొందిన యెడల ఆ కొమ్మల పైన నీవు అతిశయింపము.
చాలండి చాలండి. ఏంటట అంటు కట్టబడడం? ఏంటండి సడన్గా అంటు కట్టబడడం ఏంటి? దేవుడు అంగీకరించడం అనే దాని గురించి మాట్లాడుతుంటే అంటు కట్టడం గురించి మాట్లాడుతున్నారేంటి? అంటు తొక్కడం, అంటు కట్టబడడం గురించి మాకు ఇప్పుడు ఎందుకండి? మేమైనా చెట్లు పెంచబోతున్నామా? మేము తోటలు అయిపోతున్నామా? ఏంటిదంతా అని మీరు అడగొచ్చు. పౌలు గారు చెప్పిన ఉదాహరణ అంటు కట్టడం, అంటు తొక్కడం అనేటువంటి ఉదాహరణ, గ్రాఫ్టింగ్ అనేటువంటి ఒక ఉదాహరణ తీసుకొచ్చాడు. దేనికది? అన్యజనులు అంటు కట్టబడాలి. దేంతో? లోపల వెలుపల ఉన్నటువంటి అన్యజనుడు లోపల ఉన్నటువంటి అడవి ఒలీవ మొక్కలాగా ఉన్నటువంటి అన్యజనుడు లోపల సహజమైనటువంటి ఫలించేటువంటి ఆ ఒలీవ మొక్కతో కనెక్ట్ కావాలి. తల్లి లేదా మెయిన్ పెద్దదిగా ఉన్నటువంటి ఆ చెట్టుతో లేదా ఒలీవ మొక్కతో కనెక్ట్ కావాలి. అంటు తొక్కాలి.
అంటే క్రీస్తుతో అంటుకట్టబడాలి. అన్ని జనులు లోకముతో అంటుకట్టబడ్డారు, ఇప్పుడు లోకము నుంచి వేరై క్రీస్తుతో అంటుకట్టబడాలి. We are separated from the world and we should be grafted with Christ. ద్రాక్షావళి అయిన క్రీస్తుతో అంటుకట్టబడాలి, ఒలీవ మొక్క అయినటువంటి క్రీస్తుతో అంటుకట్టబడాలి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క అంగీకారాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఏంటి దేవుడు అనుమతించినటువంటి ప్రవేశం అండి ఇది. 23లో కూడా ఏముంది?
వారును తమ అవిశ్వాసములో నిలవలేకపోయిన యెడల అంటుకట్టబడదు. దేవుడు వారిని మరల అంటుకట్టుటకు శక్తి గలవాడు.
చాలండి, ఇక్కడ 2 పాయింట్లు ఉన్నాయి. అన్యజనులను అంటుకడతాడు, ఆత్మీయులు అనబడిన ఇశ్రాయేలుని మరలా అంటుకడతాడు. మరలా అంటుకట్టడం అంటే ఆల్రెడీ అంటుకట్టి విరిచేసి బయటికి పంపించాడు, గెట్ అవుట్ అన్నాడు. లోపల వాళ్ళనేమో బయటికి పంపించేశాడు, బయట వాళ్ళని లోపలికి రానిచ్చాడు. ఏంటిది లోపల వాళ్ళని బయటికి రానివ్వడం, బయట వాళ్ళని లోపలికి? బయట ఉన్న అన్ని జనులు లోపలికి తీసుకొచ్చాడండి. లోపల ఉన్న ఆత్మీయుల్ని గర్వించా మేమే గొప్ప, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనుకున్న వాళ్ళని బయటికి పంపించేశాడు. పైన ఉన్న వాడిని కిందకు దోసేశాడు. ఎవరాడు పైన ఉన్నాడు? లూసిఫర్ అనేటటువంటి వాడిని. యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో ఉంది, దాంట్లోకి వెళ్ళడం లేదు మనం. అనగా దేవుడు పైన వాళ్ళ కిందకి, కింద వాళ్ళ పైకి, మొదటి వాళ్ళ చివరికి, చివరి వాళ్ళ మొదటికి, లోపల ఉన్న వాళ్ళ బయటికి, బయట ఉన్న వాళ్ళ లోపలికి, చూసేవాళ్ళని చూడనట్టుగా, చూడని వాళ్ళని చూసేటట్టుగా చేస్తున్నాడు. దేవుని యొక్క లీలలు అనుకోండి, దేవుని యొక్క అద్భుతాలు, దేవుని యొక్క అర్థం కాని కార్యాలు, మిస్టీరియస్ డీడ్స్ ఆఫ్ గాడ్ ఇవి. సరే, రెండోది అంటుకట్టబడ్డం. అంటుకట్టడం, మరలా అంటుకట్టడం. ఒక్కసారి వాళ్ళని అంటుకట్టాడు, విరిచాడు. ఇప్పుడు అన్యజనులు అంటుకట్టబడినప్పుడు వాళ్ళని విరవడా? విరుస్తాడు. రోమాపత్రిక 11వ అధ్యాయం అదే చెప్తుంది, మన దాంట్లోకి వెళ్ళలేదు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం.
సువార్త విషయమైతే వారు మిమ్మల్ని బట్టి శత్రువులు గాని
మీ మధ్యలో శత్రుత్వం ఉంది, మిత్రత్వం లేదు. మీకు వాళ్ళకే గొడవలు ఉన్నాయి. మీ మధ్యలో ఇంకా చెప్పాలంటే అడ్డుగోడ ఉంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో వారి మధ్యలో ఉంటే అడ్డుగోడను ఆయన పడగొట్టేశాడు అని రాయబడింది. అంటే మనం ఆలోచిస్తున్న మాట ఏం రాయబడింది అంటే, దేవుని అంగీకారం అంటున్నప్పుడు ఎలా అంగీకరించాడు, దేన్ని అంగీకరించాడు, ఎప్పుడు అంగీకరించాడు అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. అన్ని జనుల యొక్క ప్రవేశం ద్వారా అంగీకారం తెలియజేయబడింది. రెండోది, అంటుకట్టడం ద్వారా ఆయన యొక్క అంగీకారం మనకు అర్థమైంది. అడ్డుగోడ పడగొట్టడం ద్వారా ఆయన అంగీకారం అర్థమైంది. నాలుగో విషయం, రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 32వ వచనం.
అందరి యెడల కృప చూపవలెనని,
అందరి ఎడల కృప చూపాలని, కరుణించాలని. He want to show mercy on all.
దేవుడు అందరినీ అవిధేయ స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు.
అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు. మూసివేసి బంధించాడు. ఇప్పుడు ఏం చేశాడు? అవిధేయతా స్థితిలో ఉన్న వారిని స్వతంత్రులుగా చేశాడు. అవిధేయులు అవిధేయులుగానే ఉండిపోయారు. ఆత్మీయ అవిధేయులు అవిధేయులు అయిపోయారు. అన్యజనుల్లో ఉన్నట్టు అవిధేయులు ఆత్మీయంగా విధేయులు అయిపోయి ఆశీర్వదించబడ్డారు. దేవుని స్తోత్రం. ఇది దేవుని అంగీకారం, దేవుడు చేస్తున్నటువంటి కార్యాలు. కాబట్టి అవిధేయతా స్థితి నుంచి స్వతంత్రులై మనం కూడా స్వతంత్రులై దేవుని యొక్క అంగీకారాన్ని పొంది ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.